మన యుద్ధం మనుషులతో కాదు, మన యుద్ధం వాయుమండలంలో ఉన్న దురాత్మలతోనూ వాళ్ళ దురాత్మలు, దురాత్మ సైన్యంతో, అపవాదితో. ఈ లోకము ఆశ గతించిపోతుంది. బతికిన డంబము క్షణమాత్రమే. దేవుడి చిత్తం నడిపించే మనిషే సదాకాలం ఉంటాడు. అంటే మనం ఈ లోకంలో శరీర ప్రభావం ప్రతిదీ చేసేది లయమైపోతుంది. కానీ దేవుడు చిత్తాన్ని మనం చేసేదే నెరవేరుస్తుందని దేవుడు చెప్తాడు. కాబట్టి దేవుడి చిత్తంలో నడుద్దాం. ప్రతి ఒక్కటి మనం చేసే పనిలో దేవుడి పని, దేవుడి చిత్తం, దేవుడి కోసం త్యాగంగా, ఈ మాంసం కోసం ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా సమయాన్ని అన్నిటినీ దేవుడి కోసం పెడదాం. ప్రతి ఒక్కటిలోనూ దేవుడికే.